హాయ్ హలో అండి. ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. అదేంటా అనుకుంటున్నారా? పుల్ల పుల్లగా చింతకాయ నెత్తళ్ళ కూర అయితే వండి చూపిస్తానండి. చింతకాయ నెత్తళ్ళ కూర ఇలా వండితే చాలా బాగుంటుందండి. ఆకలి వెయ్యకపోయినా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. నేను ఒక కేజీ నెత్తళ్ళు తీసుకుని శుభ్రంగా వాష్ చేసి శుభ్రం చేసి పక్కన పెట్టాను. వాటి కాస్ట్ అయితే కనుక 200 రూపాయలు. నేను ఒక 150 గ్రాములు చింతకాయలు కూడా తీసుకుని శుభ్రంగా వాష్ చేసి వాటిని రెండేసి బద్దలుగా చీల్చి లోపలున్న గింజ తీసి గ్రైండ్ చేసి పేస్ట్ పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద పాను పెట్టి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, గుప్పుడు కరివేపాకు వేసి చిట్టపట్లు ఆడించి 2 ఉల్లిపాయలు పలసమూడులో గ్రైండ్ చేశానండి. ఆ పేస్ట్ అయితే వేసేసి ఒక్కసారి ఆయిల్లో బాగా పేస్ట్ని పైకి కిందకి కలుపుతూ పచ్చివాసన పోయేలాగా మగ్గించేసానండి. ఒక 6 పచ్చిమిర్చి చీల్చాను నేను. ఉల్లి పేస్ట్ మగ్గుతున్న దాంట్లో వేసి ఒకసారి పైకి కిందకి బాగా కలిపి ఒక హాఫ్ స్పూను పసుపు వేసి ఉల్లి పేస్ట్ అంతా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. నేను ఇందులో కొంచెం కొంచెం మసాలాలు వేస్తున్నాను. అసలు మసాలా వేసుకోకపోయినా పర్వాలేదండి. చింతకాయ చేపలకి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఎందుకంటే నీచు వాసన పోతుందని కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఉల్లి పేస్ట్ అంతా పట్టేలాగా పచ్చివాసన పోయేలాగా మగ్గించాను. ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 4 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. ఎందుకంటే చింతకాయకి కారం బాగా ఎక్కువ పడుతుంది. పచ్చిమిర్చి కూడా నేను 6 పచ్చిమిర్చి వేసాను కాబట్టి 4 స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా రాళ్ళుప్పు వేసాను. ఎంత వేస్తే సరిపోతుందండి. ఒక్కసారి ఉల్లి పేస్ట్ అంతా కారం ఉప్పు పట్టేలాగా బాగా ఆయిల్లో కలిపేయాలి. ఇప్పుడు చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న చింతకాయ తుక్కు అయితే వేసేసాను. ఒక్కసారి బాగా కలిపేస్తున్నానండి పైకి కిందకి. ఇలా బాగా ఒకసారి కలిపి నీళ్లు సరిపడగా మనకి నెత్తళ్ళు ఎన్నున్నాయో వాటిని చూసుకుని వాటికి సరిపడగా నీళ్ళైతే పోసుకోవాలి. నేనైతే నీళ్లు వేసేసి ఒక్కసారి చూసారు కదా, ఉల్లి పేస్టు చింతకాయ పేస్ట్ అంతా కలిసేలాగా ఒక్కసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా నెత్తళ్ళు, చూసారు కదా ఇంత తెల్లగా శుభ్రం చేసి పక్కన పెట్టిన నెత్తళ్ళని వేసేస్తున్నానండి చింతకాయ పేస్ట్లో. ఇప్పుడే వేసేయచ్చండి, ఉడికిన తర్వాత కాదు.
మొత్తం నెత్తళ్ళన్నీ కూడా ఈ చింతకాయ పేస్ట్లో వేసేస్తున్నాను. వీటినైతే గరిటెతో అస్సలు కలపకూడదండి. గరిటెతో కలిపితే కలిసిపోయి పేసం అయిపోతాయి. ఇలా క్లాత్ పెట్టి అటు ఇటు ఒక్కసారి బాగా కుదిపి మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, నేనైతే మూత పెట్టేశాను. ఒక 15 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఉడికిపోయిందండి, 15 నిమిషాలు అయ్యింది. చూసారు కదా, చాలా బాగుంటుందండి ఇలా చింతకాయ కూర ఇలా వండుకుంటే. ఇప్పుడు ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తానండి ఇందులోను. కొత్తిమీర వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే వేస్తున్నాను. మసాలాలు కూడా వేయని అవసరం లేదు, మీ ఇష్టం. మసాలాలని కొత్తిమీరని కూడా అవాయిడ్ చేయొచ్చు. నేనైతే వేసానండి, మేము తింటాం కాబట్టి. ఒక్కసారి క్లాత్తో అటు ఇటు కుదిపి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. కొత్తిమీర అయితే మగ్గిపోయింది. చూసారు కదా, కూర అయితే చాలా చాలా బాగా కుదిరిందండి. చాలా బాగుంది నెత్తళ్ళ కూర అయితే. నాకైతే చూస్తుంటేనే ఆకలేసేస్తుందండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.